హలో ఆల్, ఈరోజు Cash Deposit చేసి ఆ స్లిప్ అప్లోడ్ చేసి వ్యాలెట్లోకి అమౌంట్ ఎలా లోడ్ చేసుకోవాలనేది స్పైస్ మనీలో చూద్దాం. సో యాప్ లాగిన్ అయిన తర్వాత మీకు పైన యాడ్ వ్యాలెట్ అని వస్తుంది. ఇక్కడ అమౌంట్ మీరు ఎంత డిపాజిట్ చేశారో ఎగ్జాక్ట్ అమౌంట్ రాయాలి. అందులో రూపాయి అటు ఇటు అన్నా మీకు వాళ్ళు వేయరు. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి, మీరు ఏదైతే బ్యాంక్లో మీకు అక్కడ ఛార్జెస్ చూపిస్తుంది, ఇక్కడ క్యాష్ అని మెన్షన్ చేసుకోండి. మీరు ఏ బ్యాంక్లో అయితే డిపాజిట్ చేశారో ఆ బ్యాంక్ యొక్క IFSC code mention చేసుకుని డిక్లేర్ that అని చెక్ బాక్స్ క్లిక్ చేసి మీరు అక్కడ ట్రాన్సాక్షన్ ఏ రోజు మీరు డిపాజిట్ చేశారు, బ్రాంచ్ కోడ్ ఏంటి, బ్రాంచ్ లొకేషన్, ఆ యొక్క లొకేషన్ ఏంది, నెక్స్ట్ ట్రాన్సాక్షన్ ఐడి వస్తుంది మీకు స్లిప్ మీద. వాళ్ళు ఇచ్చిన స్లిప్ మీద వాళ్ళు మెన్షన్ చేసి ఇస్తారు మోర్ వేసి. తర్వాత క్లిమాక్స్ వ్యాలెట్ లోడ్ అని చెప్పేసి స్లిప్ అప్లోడ్ చేయాలి. ఏదైతే మీకు స్లిప్ ఇచ్చారో బ్యాంక్లో ఆ స్లిప్ మీరు అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఇలాగ డీటెయిల్స్ వస్తే సబ్మిట్ చేసుకుంటే సబ్మిట్ అవుతుంది. స్టిల్ ఫర్దర్గా ఇష్యూ ఉంటే మీ డిస్ట్రిబ్యూటర్ని కానీ కస్టమర్ కేర్ని కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ మేనేజర్ కానీ మీరు కాంటాక్ట్ చేయాలి. Thank you.